వెన్నెల పట్టపగలును తలపిస్తున్నది. ఈ వాక్యంలోని సంధి విడదీసి సంధి సూత్రంతో సమన్వయం చేయండి. పగలు ప్లస్ పగలు పట్టపగలు ఆమ్రేడిత సంధి. ఆమ్రేడిత సంధి సూత్రం: ఆమ్రేడితం పరమైనప్పుడు కడాదుల తొలి అచ్చుమీది వర్ణంబులన్నింటి స్థానంలో అదంతమైన ద్విరుక్తటకారం వస్తుంది. సమన్వయం: ఒకే పదం పక్కపక్కనే రెండుసార్లు చెబితే అందులో రెండవ పదాన్ని ఆమ్రేడితం అంటారు. కడాదులు అనగా కడ, ఎదురు, కొన, చివర, తుద, తెన్ను, తెరువు, నడుము, పగలు, పిడుగు, బయలు, మొదలు మొదలైన పదాలు కడాదులు. అతంటే హ్రస్వమైన అకారం. ద్విరుక్తటకారం అంటే రెండుసార్లు చెప్పిన ట్కారం అని అర్థం. అదంతమైన ద్విరుక్తటకారం అంటే ప్లస్ అట్ట అని అర్థం. ఇందులో పగలు కడాదులలోది. పగలు ప్లస్ పగలు.